నమస్తే అండి, welcome back to Sailaja Krishna. ఈరోజు వీడియోలో మనము అటుకులతో మిక్చర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఆంధ్ర తెలంగాణలో ఈ రెసిపీ అన్నది చాలా ఫేమస్ అండి. ఈ రెసిపీకి చాలా డిఫరెంట్ నేమ్స్ కూడా ఉన్నాయండి. ఎవరు ప్రాంతాలకు అనుగుణంగా దీనికి పేర్లు పెట్టుకున్నారనమాట. దీన్ని అటుకుల మిక్స్చర్ అని, పోహా మిక్స్చర్ అని, చుడువ అని, అలా డిఫరెంట్ నేమ్స్ ఉన్నాయండి ఈ రెసిపీకి. ఈ రెసిపీకి పేపర్ అటుకులు తీసుకోవాలండి మనము. ముందుగా మనం వాటిని జల్లించుకోవాలండి. దాంట్లో సన్నగా పౌడర్లా ఉంటుందన్నమాట, దాన్ని సపరేట్ చేసుకోవాలి. చూసారా ఎట్లా వచ్చిందో పౌడర్. అండ్ జల్లించుకునేటప్పుడు కొద్దిగా మెల్లగా జల్లించుకోవాలండి. చూసారా అటుకులు రెడీ అయిపోయినాయి. పల్లీలు, ఎండుమిరపకాయలు, పుట్నాల పప్పు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఎండు కొబ్బరి. ఇప్పుడు చూపించిన పదార్థాలన్నీ మనము ఫ్రై చేసుకోవాలండి. దానికోసం మనము ఒక పాన్ తీసుకోవాలి. ఆ పాన్ అడుగున మందంగా ఉండేటట్టు చూసుకోండి. నేను ఇందాక జల్లించి రెడీగా పెట్టుకున్న పేపర్ అటుకుల్ని లైట్గా ఫ్రై చేసుకుంటానండి. మనం లైట్గా ఫ్రై చేసినప్పుడు అవి కొంచెం క్రిస్పీగా అవుతాయి అన్నమాట. అటుకులని ఫ్రై చేస్తున్నప్పుడు స్టవ్ అన్నది సిమ్లో పెట్టుకోండి అండ్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. కలిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కలపండి, లేదంటే అటుకులు విరిగిపోతాయన్నమాట. అటుకులని ఇలా ఒక గరిటతో కలిపితే అండి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీరు రెండు గరిటెలు తీసుకొని ఇట్లాగా కలుపుకోండి. అవి అడుగంటకుండా ఉంటాయి, అవి విరిగిపోకుండా కూడా ఉంటాయి అన్నమాట. అటుకులు వేగిపోయాయండి. మీరు ఇలా పట్టుకొని చూడండి, మీకే తెలుస్తుంది అవి చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు అటుకులని ఒక వెడల్పాటి బేషన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ తీసుకుంటున్నా అండి. మిగిలిన పదార్థాలన్నీ ఆయిల్లో ఫ్రై చేయడానికి. వేరుశనగ నూనె అండి ఇది. ఇది గానుగులో ఆడిచ్చిందండి. ముందుగా వచ్చేసి నేను పల్లీలని ఒక కప్పు తీసుకున్నానండి ఫ్రై చేయడానికి. పల్లీల క్వాంటిటీని మనం కొంచెం ఇంక్రీజ్ కూడా చేసుకోవచ్చండి, ఎందుకంటే పిల్లలు ఇష్టంగా తింటారు కదా. పల్లీల్ని కొంచెం జాగ్రత్తగా వేపుకోవాలండి. అవి కొంచెం కూడా ఎక్కువ ఫ్రై అయినా టేస్ట్ అంత బాగోదండి, మనం ఎంజాయ్ చేయలేకపోతాము. అందుకే జాగ్రత్తగా వేపుకోవాలండి. అవి వేగుతున్నప్పుడు కొంచెం క్రాక్ అవుతాయండి. ఆ టైంలో మీరు తీసేయడం స్టార్ట్ చేయాలి. అవి తీసేసిన తర్వాత కూడా వాటిలో ఉన్న హీట్ వల్ల అవి ఇంకా కుక్ అవుతాయండి. సో అవి పచ్చిగా ఉంటాయి అని మీరేమనుకోకర్లేదు, అవి చక్కగా ఫ్రై అయిపోతాయండి. ఫ్రై అయిన పల్లీలను కూడా నేను అటుకుల మిక్చర్లో మిక్స్ చేస్తున్నానండి.
పుట్నాల పప్పుని ఫ్రై చేసుకోవాలండి. ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకొని ఆయిల్లో వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి ఆల్రెడీ ఫ్రైడ్ గ్రామే కాబట్టి ఎక్కువ టైం పట్టదు. కొంచెం లైట్గా వాటిని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. పుట్నాల పప్పు ఫ్రై అయిపోయిందండి. చూసారా ఆయిల్ పైన నురగలు ఎలా ఫామ్ అయిందో. మనం ఎప్పుడైనా గానుగులో ఆడిచ్చిన నూనె వాడుతున్నప్పుడు ఇట్లా అవుతుందండి, కంగారు పడాల్సింది ఏమీ లేదు. ఇప్పుడు అన్నిటినీ నేను తీసి అటుకుల మిక్చర్లో మిక్స్ చేస్తానండి. పుట్నాల పప్పులో ఉన్న ఆయిల్ కంటెంట్ నురగ అంతా ఆల్మోస్ట్ డ్రైన్ అయిపోయిందండి. ఒక కప్పు వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. ఆ వెల్లుల్లిపాయలని రోట్లో కొంచెం స్మాష్ చేశానండి లైట్గా. ఇవి నాటు వెల్లుల్లిపాయలండి. వీటి ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. మనం రెగ్యులర్ వెల్లుల్లిపాయల కన్నా ఈ వెల్లుల్లిపాయలు ఫ్లేవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వెల్లుల్లిపాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత వీటిని కూడా తీసి అటుకుల మిక్చర్లో మిక్స్ చేసుకోవాలి.
వెల్లుల్లిపాయలు వేగిపోయినాయండి, ఇప్పుడు తీసేస్తున్నాను. వెల్లుల్లిపాయలు వేగుతూ ఉంటే అండి కమ్మటి వాసన వస్తుందండి, ఎంత బాగుందో. నాటు వెల్లుల్లిపాయలు కదండి, అవి కొంచెం ఫ్లేవర్స్ ఎక్కువ ఉంటాయన్నమాట నాటు వాటిల్లో. ఇప్పుడు వచ్చే హైబ్రిడ్ వాటిల్లో అంత మనకి అనిపించదు, ఏదో వేసామంటే వేసామన్నట్టు ఉంటాయి అవి. కానీ ఇవి కొంచెం వాడినా సరే వాటిలో ఉన్న ఫ్లేవర్స్ మాత్రం సూపర్ అండి. వెల్లుల్లిపాయలు తీసేసాం కదండి. ఇప్పుడు వచ్చేసి ఒక కప్పు ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాను.
వాటిని పీసెస్ కింద చేసుకొని వేసుకోండి.
ఎండుమిరపకాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు వీటిని కూడా అటుకులలో వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము ఒక కప్పు ఎండి కొబ్బరి తీసుకుంటున్నామండి. ఎండి కొబ్బరిని చక్కగా సన్నగా తరుక్కొని మనం ఫ్రై చేసుకోవాలండి. అవి గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత తీసి అటుకుల్లో మిక్స్ చేసుకోవాలి.
ఎండి కొబ్బరిని సన్నగా తరిగి చక్కగా నేతిలో వేయించి తింటే భలే బాగుంటుంది. మా చిన్నతనంలో మేము బాగా తినేవాళ్ళం. ఇప్పుడైతే పిల్లల దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయి. పిజ్జా అంటారు, బర్గర్లు అంటారు, చిప్స్ అంటారు, దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయి. కానీ అప్పట్లో మా చిన్నప్పుడు అన్న ఆప్షన్స్ లేవు. అండ్ బయట ఫుడ్ కంటే ఇంట్లో అమ్మ చేసే వాటిపైన ఎక్కువ డిపెండ్ అయ్యేవాళ్ళం మేము. అసలు టేస్టే వేరే లెవెల్లో ఉండేదండి. ప్యాన్ తీసుకొని ఆయిల్ తీసుకున్నానండి తాలింపు కోసం. ఒక స్పూన్ ఆవాలు, ఒక కప్పు నువ్వులు, పావు కప్పు వచ్చేసి ధనియాలండి. ధనియాల్ని కొంచెం క్రష్ చేశాను. ఓ పావు స్పూను పసుపు, ఒక కప్పు కరివేపాకు తీసుకున్నానండి. అన్నింటినీ చక్కగా దోరగా వేయించుకోవాలి. అవి దోరగా ఎగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. చూసారండి, చక్కగా ఫ్రై అయిపోయింది. నేను స్టవ్ ఆపేసాను. ఇప్పుడు వచ్చేసి నేను సరిపడా ఉప్పు కలుపుతున్నానండి. క్వాంటిటీ బట్టి ఉప్పు కలుపుకోండి. అంతా కలిసేలా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము అన్నిటినీ చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. మనం మొదట మనము అటుకుల్ని లైట్గా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని నేను ఒక బేషన్లో తీసుకొని ఇందాక ఒక్కొక్కటి ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, ఆ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ ఈ అటుకులలో మిక్స్ చేసుకుంటున్నాను. తాలింపు వేసుకున్నాం కదండి ఇందాక, ఆ తాలింపును కూడా కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నిటిని చక్కగా కలిసేలాగా కలుపుకోవాలండి. గరిటతో కలుపుకుంటే కొంచెం జాగ్రత్తగా మెల్లగా కలుపుకోండి, లేదంటే అటుకులు ముక్కలైపోతాయి అన్నమాట. వేడి చూసుకొని చేత్తో కూడా కలుపుకోవచ్చండి, చక్కగా అన్నీ కలిసేలాగా. ఇలా మిక్స్ చేసేటప్పుడు అండి వెడల్పుగా ఉండే పాత్ర తీసుకుంటే బెటర్ అండి. చక్కగా మనము కలుపుకోవచ్చు. చూసారా, మన అటుకుల మిశ్రమం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మీరు కొద్దిగా టేస్ట్ చేసి ఉప్పు సరిపోకపోతే కొంచెం కలుపుకోవచ్చండి. ఈ అటుకుల మిక్చర్ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మీరు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని సెట్ చేసుకోవచ్చు. అండ్ ఈ మిశ్రమాన్ని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఫిఫ్టీన్ డేస్ వరకు మనకి ఈ ఫ్లేవర్స్ అనేవి చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మనం దీంట్లో వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ధనియాలు వాడాం కదండి, వాటి ఫ్లేవర్స్ అన్నవి మనకి ఫిఫ్టీన్ డేస్ వరకు చాలా మంచిగా ఫ్రెష్గా ఉంటాయన్నమాట.
ఇంకా ఆలస్యం దేనికండి, టేస్ట్ చూసేద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe, and don't forget to comment. Thank you for watching.